ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
72వ కందపద్యం.
ఓ పాపరూప బయలే పరమాత్మనుచు నమ్మి లేనట్టి నినున్ ఆపోజ్యోతి ననుచు దెలసి పట్లనె లేనటంచు చేరు ముళ్ళక్కిన్.
ఎక్కడికి చేరాలి నీవు? ఏమీ లేని దానిలోనికి, ఏమీ లేని దానికి అందుకోవాలి. ఏమీ లేని దాన్ని అందుకోవాలి. అలా అందుకుంటే వాళ్ళకి ఏమీ లేనిదే అవుతుంది. ఏది? మూలము లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేనిది అవుతుంది. ఎప్పుడు? ఏమీ లేని దానిలో అప్పుడవుతుంది వాళ్ళకి. ఏమంటున్నారు శిష్యుని? ఓ పాపరూప నాయన అంటే నేత్ర మధ్యములో ఉండబడేటువంటి కనుపాపలలో సన్నని నీవార సూకవత్గా కనిపిస్తూ వెలుగుండేటువంటి ఆ నాదు బిందు కళ, ఆ కళారూపమైనటువంటి తేజస్సు ఏదైతే ఉన్నదో, సర్వాన్ని తనలో ఇముడ్చుకుని ఏదైతే ఉన్నదో అది పాపరూపం. అదే ఆటాడించేటువంటి రూపం, అదే మూలము లేని గుర్తు. అదే ఏమిటది? ఆపోజ్యోతి, సర్వసాక్షి. ఓ పాపరూప, అలాంటి ఆపోజ్యోతి స్వరూప బయలే పరమాత్మనుచు నమ్మి. ఈ బయలు ఏమిగా తెలుసుకోవాలి? కేవలాత్మగా తెలుసుకోవాలి ఈ బట్ట బయలును. ఇక్కడ పరమాత్మ అంటే మిగిలినటువంటి సిద్ధాంతములు ఆపాదించేటువంటిది కాదు. అంటే ఈశ్వర తను చతుష్టయములో ఉన్న పరమాత్మ కానీ జీవతను చతుష్టయములో ఉన్న ప్రత్యేగాత్మ కానీ కాదు ఇది. ఇక్కడ పరమాత్మ అనగా పరిపూర్ణమే. అది దృఢం చేసుకుని లేనట్టి నిన్ను, నీవు లేనటువంటి వాడవు, లేనటువంటి దానవు, ఉన్నట్లుగా భ్రమ చెందినటువంటి వాడవు. నిన్నేమని తెలుసుకోవాలి? ఆపోజ్యోతి ననుచు. నీవు ఆ జలము అనబడేటువంటి ఆ నేత్ర మధ్య స్థానంలో పెళ్ళుబుకుతూ ఉండేటువంటి ఆ జలము మధ్యలో కలువ పువ్వులాగా వికసించినటువంటి ఓ పాపరూప, నీవు ఆపోజ్యోతివి అని తెలుసుకో. తెలిసి ఈ పట్లనే లేనటంచు చేరుము. ఇప్పుడే ఈ విధముగా, ఏ విధముగా గురుని పాదార విందములను స్పృజించి గురువు ద్వారా ఎవరైతే తొలి మంత్రమును మలి మంత్రమును తెలుసుకొని అవి పొంది ఉంటారో, ఏనాడూ లేనటువంటిది షోడశి, స్థిరమైనటువంటిది ద్వాదశి అని షోడశి ద్వారా గుర్తెరిగినటువంటి గుర్తును రహితం చేసుకున్నటువంటి వారు ఉళ్ళక్కి. అప్పుడు వారు ఉళ్ళక్కిని చేరినటువంటి వారు, అంటే ఏమీ లేనటువంటి దానిని చేరినటువంటి వారు, ఏమీ లేని వారైనటువంటి వారు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.